అత్యంత ప్రశాంతంగా ఉన్నది తల్లి. ఓ దేవి, నీ స్వభావము దుష్ట పురుషుల యొక్క దురాచారాన్ని నశింపజేసేటటువంటిది. నీ రూపము అనౌపమ్యము, అంటే నీ రూపానికి దేనికి ఉపమానం లేదు, అచంచలమైనది. నీ వీర్యము దేవతల యొక్క పరాక్రమాన్ని హరించగలిగినటువంటి రాక్షసులను నశింపజేసేటటువంటిది. ఈ ప్రకారంగా శత్రువుల యందు కూడా నీ యొక్క కృప స్పష్టమవుతోంది తల్లి. ఓ దేవి, నీ యొక్క పరాక్రమం ఎవరితోటి పోల్చడానికి శక్యం కాదు. నీ రూపము శత్రువులకు భయం కలగజేసేది, అత్యంత మనోహరమైంది. అయినా కూడా అలాంటి నీ రూపం ముల్లోకములనందు ఎవరికీ ఉండదు తల్లి. వరప్రదాతవు ఓ దేవి, నీ చిత్తములో దయ, యుద్ధమందు శౌర్యము చూడబడుతూ ఉన్నది. ఓ తల్లి, నీవు శత్రువులను సంహరించి ముల్లోకాలను రక్షించావు. రణక్షేత్రంలో శత్రువులను చంపి వాళ్ళకి స్వర్గాన్ని ప్రసాదించావు. మదించినటువంటి రాక్షసుల వల్ల కలిగిన మా భయాన్ని కూడా దూరం చేశావు. ఓ దేవి, నీకు నమస్కారం. దేవి, శూలము చేత మమ్మల్ని రక్షించు, ఖడ్గము చేత మమ్మల్ని కాపాడు. ఓ మాత, గంట చేత ధనుష్టంకారము చేత మమ్మల్ని అందరినీ కాపాడు. ఓ చండిక, ఓ ఈశ్వరి, నీ శూల భ్రమణము చేసి సర్వ దిక్కులను కాపాడు. ఓ అంబిక, నీ కరకమలముల యందున్న ఖడ్గము, శూలము, గద మొదలైన ఆయుధాలతోటి మమ్మల్ని రక్షించు అంటున్నారు. అందుకనే మనం భగవంతుడి యొక్క దివ్యమైన ఆయుధాలను గనక తలుచుకుంటే మనకు రక్షణ కలుగుతుంది అని విష్ణు సహస్రనామంలో కూడా మనకి శ్లోకం ఉంది. మనం అందరం నిత్యం విష్ణు సహస్రనామ స్తోత్రంలో చదువుకుంటాం. వనమాలీ గదీశాంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణుర్ వాసుదేవోభిరక్షతు అంటాం. అంటే ఆ ఆయుధాలు తలుచుకోవటం వల్ల ఆ వాసుదేవుడైనటువంటి విష్ణుమూర్తి మనల్ని రక్షించుగాక అని అంటాం. ఇక్కడ కూడా దేవతలందరూ కూడా అమ్మవారు ధరించేటటువంటి వివిధ రకాలైనటువంటి ఆయుధాలు మమ్మల్ని రక్షించాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. ఓ జగదంబ, నీ శూలమును త్రిప్పి మాకు తూర్పు, దక్షిణ, పడమర, ఉత్తర దిక్కులందు రక్షణ చేయి. చూశారా, నాలుగు దిక్కులలో మనకి రక్షణ కలగజేయమని అమ్మవారిని ప్రార్థిస్తున్నారు. ఓ జగదంబ, ముల్లోకములయందు సంచరిస్తూ ఉన్న నీ సౌమ్య రూపాలు, భయంకర రూపాలు మమ్ములని ఈ లోకాన్ని రక్షించుగాక. ఓ అంబిక, నీ కర పల్లవములయందు ఉన్న ఖడ్గము, శూలము, గదాది ఆయుధాల చేత మమ్మల్ని అన్ని వైపుల నుండి రక్షించు అని దేవతలు పరిపరి విధాలుగా అమ్మవారిని స్తుతించారు.
వెంటనే వాళ్ళంతా కూడా నందనవనానికి వెళ్ళి అక్కడ అద్భుతమైన పుష్పాలు తెచ్చారు. అలాగే దివ్యమైన గంధాలు తెచ్చారు. దివ్యమైన ధూపాలతోటి భక్తి సహితులై ఆ జగన్మాతని భక్తిపూర్వకంగా అర్చన చేశారు. సమస్త దేవతల చేత తమ దివ్య ధూపముల చేత సుధూపితయగు ఆ జగన్మాత ప్రసన్న ముఖురాలై వాళ్ళ భక్తికి మెచ్చుకుంది అమ్మ. సమస్త దేవతలతోటి ఇలా అంటుంది అమ్మవారు, ఓ దేవతాగణములారా, మీకు అభీష్టమైనటువంటి వరాలను వేడుకోండి. మీరు చేసినటువంటి స్తోత్రం ఉందే అది అత్యద్భుతం, నాకు బాగా సంతోషం కలిగింది. అలాగే మీరు చేసినటువంటి పూజలకు కూడా నేను ప్రీతి పొందాను. మహిషాసుర వధ చేశాను. ఇంతకంటే ఇంకా ఏదైనా దుష్కరమైన కార్యం ఉంటే చెప్పండి, నేను మీకు చేసి పెడతాను అన్నది అమ్మ. అప్పుడు దేవతలంతా, ఓ భగవతి, నీవు మాకు ప్రబల శత్రువైనటువంటి మహిషాసురుణ్ణి చంపావు, వాడి యొక్క పరివారాన్ని వధించావు, వాడి యొక్క సైన్యాన్ని వధించావు, మా సమస్త కోరికలు తీరిపోయినాయి, మాకు ఇంతకంటే చేయదగిలింది ఏమీ లేదు తల్లి. అయినా ఓ మహేశ్వరి, దయతోటి మాకు ఇంకా కూడా నీవు వరమియ్యాలని తలంచావు కాబట్టి మేము నిన్ను స్మరణ చేసినప్పుడు దయతో మా యొక్క ఆపదలను తొలగించు తల్లి అన్నారు వాళ్ళు. అది అమ్మ స్మరణ మాత్రం చేత వాళ్ళ యొక్క ఆపదలు పోగొట్టాలి అని వాళ్ళు కోరుకున్నారు. ఇంకా అడుగుతున్నారు వాళ్ళు, ఓ జగన్మాత, ఇప్పుడు వాళ్ళ కోసం వరం అడిగారు, ఇప్పుడు మానవులమైన మన కోసం అడుగుతున్నారు. చూడండి ఏమడుగుతున్నారు. దేవతలు ఎప్పుడు కూడా మానవులకి ఉపయోగం చేసేటటువంటి వాళ్లే. అందుకనే దేవతలకి మనం స్తోత్రాలు చేస్తాం. ఏ మానవులు మేము నిన్ను చేసిన ఈ స్తోత్రంతో స్తుతి చేస్తారో వాళ్ళకి ప్రసన్నురాలవు కమ్మా, వారికి జ్ఞానము, ఐశ్వర్యము, ధనము, ధాన్యాది సర్వ సంపదలు అభివృద్ధులను అనుగ్రహించు తల్లి. ఓ అంబిక, నీవు సమస్త వస్తువులు ఇవ్వడానికి సమర్థురాలవి అని దేవతలు తమ కొరకు, జగత్తు యొక్క క్షేమం కొరకు వరాలు కోరుకోగానే ఆ భద్రకాళి తథాస్తు అని ఆ వరాలు వాళ్ళకిచ్చి అమ్మ అంతర్ధానమైపోయింది. అప్పుడు ఆ మహర్షి చెప్తున్నాడు, ఓ రాజా, సమస్త దేవతల శరీరం నుండి జగత్రయాలకి మేలు చేయటం కోసం ఏ ప్రకారంగా పూర్వకాలంలో ఆ జగదంబ ఉద్భవించిందో ఆ విధమంతా కూడా మీకు చెప్పాను. ఇప్పుడు పార్వతీదేవి యొక్క శరీరము నుండి జగదంబ ఏ ప్రకారంగా ఉద్భవించి శుంభ నిశుంభులు అనేటువంటి గొప్ప దుష్ట దైత్యుల యొక్క వధ చేసిందో, లోకరక్షణ ఎలా చేసిందో దేవతలకి ఎలా ఉపకారం చేసిందో ఆ విషయాలను మీకు యథాప్రకారంగా చెబుతాను, మీరు సావధానంగా ఆకర్ణించండి అని అంటున్నదమ్మ. అది మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. పూర్వకాలంలో శుంభ నిశుంభులు అనేటువంటి పేరు కలిగినటువంటి ఇద్దరు అత్యంత బలము కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు, రాక్షసులు. వాళ్ళు ఇంద్రుడి యొక్క త్రిలోక రాజ్యాన్ని, సంపూర్ణ యజ్ఞభాగాలని అపహరించేశారు. ఆ శుంభ నిశుంభులు సూర్య చంద్ర కుబేర వరుణుల యొక్క కార్యాలను వాళ్లే చేయటం మొదలుపెట్టారు. అదే కాదు, వాయుదేవుడి యొక్క అగ్నిదేవుడి యొక్క అధికారాలను వాళ్లే చేపట్టారు. ఇంతేకాదు, సమస్త దేవతల అధికారాలను తమ హస్తగతం చేసుకున్నారు. పిమ్మట దేవతలు ఆ ఇద్దరు రాక్షసుల వల్ల అధికారం పోగొట్టుకొని తిరస్కరించబడ్డారు, రాజ్యహీనులైపోయినారు, పరాజితులైపోయినారు. ఇలా ఆ మహారాక్షసుల వల్ల అధికారాన్ని పోగొట్టుకున్నటువంటి సమస్త దేవతలు కూడా అపరాజితాదేవిని స్మరణం చేస్తూ ఉన్నారు. ఏమని స్మరణ చేస్తున్నారు? అమ్మా, ఆపత్కాలముయందు నన్ను స్మరణ చేసిన ఎడల తక్షణమే మీ సమస్తమైన ఆపదలను తొలగిస్తాను అని మాకు నువ్వు వరమిచ్చావు తల్లి. కాబట్టి ఇప్పుడు నీ నామస్మరణ మేం మళ్ళీ చేస్తాం. మాకు ఈ కష్టాలన్నీ, ఈ శుంభ నిశుంభుల వల్ల కలిగిన కష్టాలను తొలగించి మళ్ళీ మా మా ఆధిపత్యాలని మాకు ఇవ్వాలి అని వాళ్ళు కోరటం మొదలుపెట్టారు. వాళ్ళు ఏమని స్తుతి చేస్తున్నారు? దేవికి నమస్కారం, Mahadevi కి వందనం, శివకు సర్వదా నమస్కారము, ప్రకృతికి నమస్కారం. మేము ప్రణతులమై ఆ దేవికి నమస్కరిస్తూ ఉన్నాం. రౌద్ర స్వరూపిణికి నమస్కారం. నిత్య గౌరి మరియు ధాత్రికి పలుమార్లు నమస్కారములు చేస్తున్నాం. జగత్తుకు ప్రతిష్టాస్వరూపిణి అయినటువంటి దేవికి, కృత్యాస్వరూపిణి అయినటువంటి దేవికి నమస్కారం. ప్రకాశరూప, చంద్రరూప, పరమానంద రూప అయినటువంటి దేవికి ఎల్లప్పుడూ నమస్కారాలు చేస్తూ ఉన్నాం. కళ్యాణి బుద్ధిరూప అయినటువంటి దేవికి నమస్కారం. సిద్ధిరూప అయినటువంటి దేవికి పెక్కుమార్లు నమస్కారం చేస్తున్నాం. నైరుతి స్వరూపియగు దేవికి నమస్కారం. రాజ్యలక్ష్మికి నమస్కారం. శర్వాణి స్వరూప అయినటువంటి నీకు నమస్కారం. దుర్గా దుర్గసార, సారా, సర్వకారిణి, ఖ్యాతి, కృష్ణ, ధూమ్రాస్వరూప అయినటువంటి దేవికి మేము ఎల్లప్పుడూ నమస్కరిస్తూ ఉంటాం. అత్యంత సౌమ్యురాలు, అతి రౌద్రి అయినటువంటి ఆ దేవికి అత్యంత వినయంతో మాటి మాటికి నమస్కరిస్తూ ఉన్నాం. జగత్తుకు ప్రతిష్టారూపి అయినటువంటి దేవికి నమస్కారం. కార్యరూపిణి అయినటువంటి దేవికి నమస్కారం. విష్ణుమాయ అనేటువంటి పేరుతోటి సర్వ ప్రాణులకు చెప్పబడే దేవికి నమస్కారం. సర్వ ప్రాణులలో చేతన అనేటువంటి పేరుతోటి ఉన్న దేవికి నమస్కారం. సర్వ ప్రాణులలో బుద్ధి రూపంలో ఉన్న దేవికి నమస్కారం. సర్వ ప్రాణులయందు నిద్రాస్వరూపంలో ఉన్న దేవికి నమస్కారం. ఏ దేవి యొక్క సమస్త ప్రాణులయందు ఆకలి రూపంగా ఉందో ఆ దేవికి నమస్కారం. సమస్త ప్రాణులయందు శక్తి స్వరూపంగా ఏ దేవి విరాజిల్లుతూ ఉందో ఆ దేవికి నమస్కారం. ఏ దేవి సమస్త భూతముల యందలి శాంతి రూపంతో ఉన్నదో ఆ దేవికి నమస్కారం. ప్రాణులన్నింటిలో జాతి రూపంగా విరాజిల్లుతున్నటువంటి ఆ దేవికి నమస్కారం. సర్వ ప్రాణులలో లజ్జాస్వరూపంలో నివసిస్తూ ఉన్న దేవికి నమస్కారం. శాంతి రూపంలో ఉన్న దేవికి నమస్కారం. శ్రద్ధారూపంలో ఉన్న దేవికి నమస్కారం. కాంతి రూపంలో ఉన్న దేవికి నమస్కారం. లక్ష్మీ రూపంలో నివసిస్తూ ఉన్న ఆ దేవికి నమస్కారం. సర్వప్రాణులయందు ధృతి రూపంగా ఉన్నటువంటి దేవికి నమస్కారం. వృత్తి రూపిణి అయినటువంటి దేవికి నమస్కారం. స్మృతి రూపంలో భాసిల్లుతూ ఉన్న ఆ దేవికి నమస్కారం. దయారూపంలో ఉన్నటువంటి ఆ దేవికి నమస్కారం అంటున్నారు. అందుకనే దేవీ భాగవతంలో కూడా ఈ సందర్భంగా అత్యంత అత్యంత అద్భుతమైన శ్లోకాలు ఇచ్చాడు. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా, యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థితా, యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు ధృతిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థిత, నీతిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు పుష్టిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు వ్యాప్తిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు చైతన్యరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః నమో నమః అని వాళ్ళు మళ్ళీ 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 ఆ జగదంబకి నమస్కారం చేస్తూ ఉన్నారు. పూర్వకాలంలో మేము అభీష్ట సిద్ధి కోసం ఏ దేవిని స్తుతించామో, ఇంద్రుడు, శివుడు, సూర్యుడు ఏ దేవిని సేవించారో, ఏ దేవి సమస్త శుభాలకు ఆలవాలమై ఉన్నదో, ప్రచండ దుష్ట దైత్యుల చేత పీడింపబడినటువంటి మేము ఈ సమయంలో ఆ దేవికి నమస్కారాలు చేస్తూ ఉన్నాం. భక్తి నమ్ర శరీరులమై మేము స్మరణ చేసిన తక్షణమే మా యొక్క ఆపదలను నశింపజేసేటటువంటి ఆ పరమేశ్వరి, ఆ Mahadevi, ఆ జగన్మాత మాకు సర్వ విధాల శుభాలను కలగజేయుగాక, మా సంపూర్ణ విపత్తులను నశింపజేయుగాక అని వాళ్ళు పదే పదే పరిపరి విధాల ఆర్తితోటి జగదంబని ప్రార్థన చేశారు. ఋషి చెప్తున్నాడు, ఓ రాజకుమారా, ఓ సమాధి, దేవతలు ఇలా స్తుతి చేస్తూ ఉండగా అదే సమయంలో పార్వతీదేవి కూడా గంగాజలముల్లో స్నానం చేయటానికై వాళ్ళకి అభిముఖంగా వచ్చింది ఆ హిమవత్ పర్వతంలో. ఆ పార్వతీదేవి అడిగింది ఈ స్తుతిస్తున్నటువంటి దేవతలందరినీ, మీరు ఎవరిని స్తుతిస్తున్నారయ్యా అని అడిగింది. అదే సమయంలో ఆ పార్వతీదేవి శరీరంలో నుంచి ఒక స్త్రీమూర్తి ఉద్భవించింది. ఉద్భవించి ఆమె శివాదేవి వాళ్లతో అన్నది, యుద్ధంలో శంభునిచే జయింపబడి నిశుంభునిచే కూడా పరాజితులైనటువంటి దేవతలందరూ కలిసి నన్ను స్తుతిస్తున్నారు. అంబికాదేవి పార్వతీదేవి శరీరకోశము నుండి నేను ఉద్భవించాను. ఇందుచేత లోకమందు కౌశికి అనే పేరుతోటి నన్ను పిలుస్తారు అని ఆ కౌశికీదేవి ఉద్భవించిన తరువాత పార్వతీదేవి కూడా నల్లటి రూపం కలిగిందయింది.
ఆమె అప్పటి నుండి కాళికాదేవి అనేటువంటి పేరుతోటి ప్రసిద్ధ నామంతో వెలుగొందడం మొదలుపెట్టింది. అప్పటి నుంచి ఆమె హిమాచలవాసిని అయింది. పిమ్మట అంబికాదేవి పరమ మనోహరమైనటువంటి రూపాన్ని చూచినటువంటి శుంభ నిశుంభుల యొక్క సేవకులున్నారు, చండముండులు. వాళ్ళు అమ్మవారిని చూచారు, ఈ మనోహరమైన రూపం చూచారు. చూచి పరిగెత్తుకుంటూ పోయినారు వాళ్ళ రాజుగారి దగ్గరికి. వెళ్ళి శుంభుడి దగ్గరికి వెళ్ళారు. ఓ మహారాజా, అత్యంత మనోహరమైనదైనటువంటి ఒకానొక స్త్రీరత్నం హిమాలయ పర్వతాలను కూడా ప్రకాశింపజేస్తూ కనపడింది మాకు. ఓ అసురేశ్వర, ఇలాంటి ఉత్తమ రూపాన్ని ఎప్పుడూ ఎవరూ చూచి ఉండరు. ఆమె ఎవరో తెలుసుకొని ఆ యువతని నువ్వు గ్రహించు అని వాళ్ళు చెప్పారు. ఇంకా చెప్తున్నారు చండముడులు, ఓ దైత్యేంద్ర, ఆమె సుందరమైన అంగములు కలిగింది, స్త్రీలలో రత్నం. ఆమె యొక్క కాంతి 10 దిక్కులను ప్రకాశింపజేస్తూ ఉంది. ఆమెను చూడడానికి నీకే అర్హత ఉంది. ప్రభు, ముల్లోకములందును శ్రేష్టములైన రత్నాలు, మణులు, గజాలు, అశ్వాలు సమస్తము ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నాయి, మీ రాజ్యంలో ఉన్నాయి, మీ అధీనంలో ఉన్నాయి. గజాలలో రత్నభూతమైనటువంటి ఐరావత గజం మీ దగ్గరే ఉంది. పారిజాత వృక్షం మీ దగ్గరే ఉంది. అశ్వాలలో శ్రేష్టమైనది పాలసముద్రం నుంచి ఉద్భవించిన ఉచ్చైశ్రవం ఇంద్రుడి దగ్గర నుంచి తీసుకొచ్చి మీ దగ్గరే ఉంది. బ్రహ్మదేవుడి యొక్క శ్రేష్టమైనటువంటి హంసయుక్తమైనటువంటి విమానం కూడా మీ యొక్క వాకిటి దగ్గరే ఉంది మీ సేవ కోసం. మహాపద్మము అనేటువంటి పేరుగల నిధిని మీ దగ్గరే ఉంది. సముద్రుడు వాడని పంకజములు గల కింజల్కిని అనేటువంటి పేరుగల మాల మీకిచ్చాడు. వరుణదేవుడు కాంచనస్రావి అనేటువంటి పేరుగల గొడుగు మీకు సమర్పించాడు. మొదటి ప్రజాపతి వద్ద ఉన్న శ్రేష్టమైన రథం మీ ఇంటి ముందరున్నది. ప్రాణమును హరించే యమధర్మరాజు యొక్క ఉత్క్రించిదా అనేటువంటి శక్తి మీ దగ్గరే ఉంది. ఓ ప్రభు, నీ యొక్క సోదరుడైన నిశుంభుడికి వరుణపాశం ఉంది. సముద్రంలో పుట్టినటువంటి సంపూర్ణ రత్నాలు నీ ఇంట్లోనే ఉన్నాయి. వాటన్నిటినీ నీవు అపహరించావు. ఈ స్త్రీరత్నాన్ని ఇప్పుడు నువ్వెందుకు అపహరించకూడదు? ఇది దిక్కుమాలిన వాళ్ళు ఎప్పుడైతే మన దగ్గర చేరతారో ఇక వినాశనం మొదలవుతుంది. రావణాసురుడు కూడా అట్లాంటి దిక్కుమాలిన బోధే చేశారు. అందువల్లే వాడు మారీచుడు చెప్పినా వినకుండా వెళ్ళి సీతమ్మని అపహరించి తెచ్చి వాడు వాడితో పాటు వాడు వంశం మొత్తం నాశనం చేసుకున్నాడు. ఇట్లాంటి దూతలు ఉంటే ఈ రాజు పని కూడా అంతే, ఈ రాక్షసుడు కూడా అంతే.
వాళ్ళు ఈ విధంగా చెప్పారు. వెంటనే ఆ శుంభుడు సుగ్రీవుడైనటువంటి పేరు కలిగిన దూతను పిలిచాడు. రే సుగ్రీవ, నువ్వు వెంటనే ఆ దేవి దగ్గరికి పోయి నేను చెప్పినట్లుగా ఇలా చెప్పు అన్నాడు. ఓ దేవి, దైత్యాధిపతి అయినటువంటి శుంభుడు ముల్లోకాలకి ప్రభు. అతడు నీ సమీపంలోకి నన్ను దూతగా పంపించాడని చెప్పు. ఈ కారణం వల్ల నేను ఇక్కడికి వచ్చానని చెప్పు. సమస్త దేవతలలో నిరంకుశాజ్ఞ కలిగిన వాడు మా ప్రభు అని చెప్పు. కాబట్టే సర్వదేవతలను జయించినటువంటి వాడైన ఆ శుంభుడు నీకు చెప్పినటువంటి మాటలు మళ్ళీ చెప్తాను విను. ఓ దేవి, ముల్లోకాలన్నీ కూడా సమస్త దేవతలందరూ కూడా నాకు వశమై ఉన్నారు. నేను వేరువేరుగా సంపూర్ణ యజ్ఞభాగాలు భుజిస్తూ ఉన్నాను. మూడు లోకాలలో ఉన్న శ్రేష్టమైన రత్నాలన్నీ కూడా నా స్వాధీనంలోనే ఉన్నాయి. అలాగే దేవేంద్రుడి యొక్క శ్రేష్టమైన ఐరావతం నా దగ్గరే ఉంది. దేవతలు పాలసముద్రాన్ని మధించినప్పుడు పుట్టిన ఉచ్చైశ్రవం దేవతలు నాకు కానుగ్గా ఇచ్చారు. ఇవే కాదు ఓ శుభస్వరూపురాలా, సమస్త వస్తువులు నా అధీనంలో ఉన్నాయి. దేవి, నిన్ను లోకములో గల స్త్రీలలోకెల్లా రత్నము వంటి దానివని నేను అనుకుంటున్నాను. మేము రత్నములే అనుభవించే వాళ్ళం కాబట్టి స్త్రీరత్నమైనటువంటి నువ్వు కూడా మా ఇంట్లో ఉండాలి, నా అర్ధాంగిగా ఉండాలి. నన్ను గాని గొప్ప పరాక్రమం గల నా తమ్ముడైనటువంటి నిశుంభుణ్ణి సేవించు. నన్ను గాని లేకపోతే నా తమ్ముడు గాని సేవించు. మమ్మల్ని సేవించుటకే అసమానమైన పరమైశ్వర్యాన్ని పొందుతావు. బుద్ధితో చక్కగా ఆలోచించుకొని మమ్మల్ని ఇద్దరిని సేవించు అని దూత చెప్పిన మాట చెప్పాడు. అప్పుడు సమస్త జగత్తును భరించేటటువంటి భగవతి భద్ర ఆ దేవి గంభీరంగా గూఢంగా నవ్వింది, రహస్యంగా నవ్వింది. ఓరి వెధవా, నన్నా నువ్వు అడిగేది అని ఆమె నవ్వుకు అర్థం. అయినా కూడా పైకి అంటున్నది, ఓ దూత, మీ రాజుగారు చెప్పింది సత్యమేను. నువ్వు చెప్పిన దాంట్లో కూడా ఏ కొంచెం అసత్యం లేదు. శుంభుడు మూడు లోకాలకు అధిపతే, నిశుంభుడు కూడా అతనితో సమానమే, ఇందులో ఏం అనుమానం లేదు. కానీ చిక్కల్లా ఒక్కటే ఉన్నది అన్నది. నేను పూర్వమే ఒక ప్రతిజ్ఞ చేశాను. ఆ ప్రతిజ్ఞ చెప్తాను విని మీ ప్రభువుకి చెప్పు. ఏ పురుషుడైతే నన్ను యుద్ధంలో జయిస్తాడో, ఏ పురుషుడు నా దర్పాన్ని పోగొడతాడో, ఏ పురుషుడు లోకంలో నాతోటి సమానమైన బలం కలవాడో ఆ పురుషుడు మాత్రమే నాకు భర్త కావాలి. అందువల్ల శుంభుడు గాని నిశుంభుడు గాని ఇక్కడికి రావాలి, వాళ్ళు యుద్ధం చేయాలి నాతో. వాళ్ళల్లో ఎవడు సమర్థుడో అతడు నన్ను జయించి శీఘ్రంగా నన్ను వివాహం చేసుకోవచ్చు. ఆలస్యం చేయడం వల్ల ప్రయోజనం లేదు అన్నదమ్మ. వాడు దూత అన్నాడు, దేవి నీవు బాగా గర్వించి ఉన్నావు, నా సమీపంలోనే ఇలా పలుకుతున్నావు. మూడు లోకాలను జయించినటువంటి శుంభ నిశుంభుల ఎదుట ఏ పురుషులు నిలబడలేరు. ఇంకా ఆడదానివి నీవేం నిలబడగలవు? వాళ్లతో నీవు యుద్ధం చేయలేవు. శుంభ నిశుంభుల యొక్క మాట మన్నించు. వాళ్ళ యొక్క అనుచరులైనటువంటి దైత్యుల యొక్క సముఖంలో సమస్త దేవతలు కలిసి వచ్చినా కూడా నిలబడలేరు. మా శుంభ నిశుంభులే దగ్గరికి పోక్కర్లా, మాతోటి కూడా దేవతలు నిలబడి పోటీ చేయలేరు, యుద్ధం చేయలేరు. నువ్వు ఏకాకివి, పైగా ఆడదానివి, మరి వాళ్ళ ఎదుట ఎలా నిలబడగలుగుతావు నువ్వు? ఇంద్రాది దేవతాగణాలు శుంభాది దైత్యుల ఎదుట నిలబడల ఉండలేరు, పారిపోయారు వాళ్ళ యొక్క పదవులు విడిచిపెట్టి. అలాంటి స్థితిలో స్త్రీవై ఉండి వాళ్ళ సముఖానికి నువ్వు ఎలా వెళతావు? అందువల్ల నేను చెప్పిన విధంగా శుంభ నిశుంభుల యొక్క సమీపానికి పద. అలా రాకపోతే నేనే నీ జుట్టు పట్టుకుని ఈడ్చుకుపోతాను, నీ సమస్త గౌరవ ప్రతిష్టలు నష్టమైపోతాయి అన్న. అప్పుడు శ్రీదేవి, ఓరి దూత, శుంభుడు అలాంటి బలవంతుడే, నిశుంభుడు కూడా నిస్సందేహంగా అలాంటి వీర్యం కలిగిన వాడే. కానీ నేనేం చేసేది? అల్పబుద్ధినైన నేను చేసిన ప్రతిజ్ఞ వల్ల ఇలా అయింది. అందువల్ల నీవు శుంభుని దగ్గరికి వెళ్ళు. నేనేం చెప్తున్నానో అదంతా కూడా ఆదరపూర్వకంగా మీ రాజుగారికి చెప్పు, అతడు ఉత్తమమైనది ఆలోచించి చేస్తాడు అని అమ్మ పలికింది. ఇలా ఆ దూత వెళ్ళి ఆ శుంభ నిశుంభులకి ఏమని నివేదించాడు, తరువాత వాళ్ళు ఎలాంటి యుద్ధం చేశారు అమ్మతోటి అనేటువంటి విషయాలని రామానుగ్రహంతో ఆ జగదంబ కృపతోటి రేపటి రోజు మీతోటి ముచ్చటించే ప్రయత్నం చేస్తాను. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీశాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః.
అపుత్రః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనా స్వధనా సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ఏతత్ ప్రవచన ఫలం శ్రీరామచంద్రార్పణమస్తు. హరి ఓం తత్సత్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.